కుటుంబంలో ఒక సభ్యుడికి మరి పెళ్ళే అన్ని కార్యక్రమం కానీ మీరు అందరూ వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ మీ అందరికీ తెలుసు మా అబ్బాయి జీవి సుందర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం అన్నది మీ అందరికీ తెలుసు నేను నాకు ముమ్ముడి వరం అంటే ప్రత్యేకమైన అభిమానం నాకు అమలాపురం నియోజకవర్గంలో కమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ముమ్మడి వరం చాలా ప్రత్యేకం కారణం ఏంటంటే నేను బతిని సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడికి వస్తా ఉండేవాడిని అలాగే ఇక్కడ జగ్గప్రాజు గారు బాగా పరిచయం ఫస్ట్ నాకు ముమ్మడి వరంలో జగ్గపు పరిచయం దాని తర్వాత తెకిన వాళ్ళందరూ తర్వాత చాలా ఎలక్షన్స్కి ఇక్కడ పనిచేశాం విశ్వరూపు పోటీ చేసినప్పుడు సూర్యరావు పోటీ చేసినప్పుడు నేను రాదని కానీ రెండు సార్లు పోటీ చేసినప్పుడు కూడా బాల గారి మీద చేసినప్పుడు తర్వాత చేసినప్పుడు కూడా నేను ఇక్కడ ఇక్కడే ఉండి క్యాన్వాసింగ్ చేయడం జరిగింది అందుకనే మూడు వరం కొంచెం ప్రత్యేకమైన ఎక్కువ ఎలక్షన్స్లో పనిచేశాం మూడోవరం సో ఈ ఎలక్షన్స్ చాలా విభిన్నమైన ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే విభిన్న విభిన్నమైన ఎలక్షన్ ప్రత్యేకమైన ఎలక్షను గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఓటు వేసే ఎలక్షన్ గ్రాడ్యుయేట్సే ఓటు వేయడం అంటే తెలివైన వాళ్ళు చదువుకున్న వాళ్ళు వేసే ఎలక్షన్ అటువంటి చదువుకున్న వాళ్ళు ఓట్లు వేసే ఎలక్షన్స్ కూడా ముఖ్యంగా అధికార పార్టీ వాటర్ని ప్రలోభ పెడుతుందంటే అది సహించరాని విషయం అంటే అది ఓటర్లని అవమానపరచడమే ఒక యాప్ పెట్టుకుని ఒక స్కానర్ ఇచ్చి ఆ స్కానర్ కొట్టగానే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి ఫోన్ వెళ్ళగానే ఫోన్ చేసి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు వెంటనే రిజర్వేషన్ చేస్తాం మీ పేర్లు చెప్పండి మళ్ళీ మీకు కాల్ చేస్తాం అని చెప్పి ఓటర్ లిస్టులో వాళ్ళ పేరు రాగానే పలానా ఊరి మీది మీకు టాను రిజర్వేషన్ చేస్తున్నాం టికెట్ కొనేస్తున్నాం మేము అని చెప్పి ప్రలోభపడ్డం ఎంతవరకు సమంజసం అంటే డిగ్రీ ఇప్పుడు ఏదో స్కానింగ్ రాగానే చేస్తారు చేయగానే ఇట్లా ప్రలోభ పెట్టి ఓటు వేయించుకోవడం అన్నది చాలా అభ్యంతర అభ్యంతరకరమైనది చాలా అసహ్యకరమైనది అటువంటి దారుణాలకి పాల్పడుతుందంటే అధికార పార్టీ సహించరాని విషయం మీరు ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు ముగ్గురు నలుగురు మినిస్టర్లు ఉన్నారు మేము మీతో పోటీ పడుతున్నాం మాతో మేము పోటీ పడతా ఉంటుంటే ఒకేలే కదా మీరు మీరు తప్పే తగ్గిన వాళ్ళందరూ అందరూ ఇండిపెండెంట్లు అసలా ఇది గ్రాడ్యుయేట్స్ తాము సొంతంగా పార్టీలకు అతీతంగా పెట్టే ఎలక్షన్ అందుగురించే ఈ పార్టీలు గుర్తులు కూడా ఎవరు అటువంటిది మీరు మినిస్టర్లు ఎమ్మెల్యేలు అందరూ మరి ఓ ఎగ్గించుకోవాలన్న తాపత్రయంతో అక్రమైన పద్ధతులతో మీరు ఈ రకంగా ప్రవర్తించడం అన్నది ప్రజాస్వామ్యానికే తలవంపు అయినా మీకు మీరు మీరు పని పనిచేసిన మాకు ప్రజలన్నుంది ఉంది గ్రాడ్యుయేట్స్ ఈ ఈరోజున నేను చేసిన పనులు అమలాపురం నియోజకవర్గంలో నేను చేసిన పనులు అన్నీ కూడా అల్లంపల్లి అక్విడేట్ నుంచి ఈ హైవే ఈ హైవే ఎందుకు వచ్చిందంటే మీ అందరికీ తెలియని విషయం కాదు ఆ రోజున అక్కడ పాసల్పూడి బ్రిడ్జి కట్టడంతో ఇదంతా కూడా ఒక ఒక ప్రదంలోకి నేను ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చాను పాసరపూడి బోర్డర్ స్కూల్కి బ్రిడ్జి కట్టడం ద్వారా అదే రకంగా ఇక్కడ ముమ్మడివరంలో కూడా ఎన్నో కార్యక్రమాలు బోటు చేయొక్క కార్యక్రమాలు మాసాంతిప్పకి అన్ని విషయాల్లో కూడా నేను ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి మీకు రిలేయన్స్ నుంచి అన్నీ కూడా నేను చేశాను కాబట్టి ఇక్కడ నాకేమీ సందేహం లేదు అర్షకుమార్కి కుమార్ని చూసిన తర్వాత ముమ్మడివరం ప్రజలు ఇంకొకరికి ఓటేస్తారని నేను అనుకోను బట్ ఇంతమంది ప్రభం ఇప్పుడు పశువులంక బ్రిడ్జ్ ఉందంటే నేను శంకుస్థాపన చేసిన నేను శాంక్షన్ చేసిన డబ్బులే నేను శాంక్షన్ చేసిన డబ్బులతోనే రెండు గవర్నమెంట్లు అయిన తర్వాత ఆ బ్రిడ్జిని పూర్తి చేశారు నేను ఖచ్చితంగా చెప్తున్నాను పశువులంక బ్రిడ్జ్ ఎవరిదంటే హర్షకుమార్ శాంక్షన్ చేయించిన బ్రిడ్జి కాదని ఎవరైనా చెప్పగలరేమో కనుక్కోండి రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీ అయినప్పుడు నేను శాంక్షన్ చేసిన బ్రిడ్జ్ అది సో అలాగే ఊడుమూళ్ళలో కూడా ఒక బ్రిడ్జిని నేను శాంక్షన్ చేశాను పి గన్నవరం నియోజకవర్గం ఈ రెండు కూడా అది నాలులోకే వస్తాయి తర్వాత ప్రభుత్వాలు అంచనాలు పెంచి తర్వాత ఎస్టిమేషన్ వేసి చేయించినా కానీ ఫస్ట్ డబ్బులు శాంక్షన్ చేసి బ్రిడ్జికి అనుమతులు తీసుకొచ్చిన నేనే సో ఇక్కడ ప్రజల్ని నా కొడుకు ఓటేయండి నా కొడుకు హర్ష్ కుమార్ కొడుకుగా కాకుండా ఒక గ్రాడ్యుయేట్కి అభ్యర్థికి కావలసిన అన్ని లక్షణాలు కూడా ఉన్న మనిషి కాబట్టి తనకంటూ ఒక మేనిఫెస్టో పెట్టుకుని తను ఏం చేస్తాడో ప్రజలకు చెప్తూ ప్రజల్లోకి ముందుకెళ్తున్నాడు అలాగే నిరుద్యోగులకి ఒక ఆశలా కనబడతా ఉన్నాడు ఎందువల్లండి ఈ రోజున తెలుగుదేశం చేసిన పనులు మనం చూసుకుంటే అన్నిటిలోనూ ఫెయిలే ఎంత వాళ్ళు స్పష్టంగా చెప్పారంటే జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు జాయిన్జియర్ ఒకటి కల్లా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు నిరుద్యోగులందరికీ నిరుద్యోగ వృత్తి మూడు వేలు అన్నారు ఇంకా మీరు చేసిందేంటి ఈ రెండూ ఫెయిల్ అయ్యారు అంతేకాకుండా మహిళలకి మరి పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి మహిళకి పదిహేను వందలు చెప్పున నెలకి ఇస్తామని చెప్పి అన్నారు అది ఫెయిల్ అయ్యారు అది కాకుండా ఇంకా ఉచిత బస్సు అన్నారు మహిళలకి అది ఫెయిల్ అయ్యారు సూపర్ సిక్స్ అన్నీ కూడా ఫెయిల్ అయ్యారు ఫెయిల్ అయ్యి ఈ రోజున మీరు ఏ మొహం పట్టుకుని ఓటర్ల దగ్గరికి వెళ్తారు ఇలా ప్రలోభాలు పెట్టి అంటే ఓట్లు కొనుక్కుని వెళ్ళాలని ఉద్దేశం ఎలక్షన్ కమిషన్ ఏమో కళ్ళు మూసుకుపోయి ఉంది ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ ఇచ్చిన ఎలక్షన్ కమిషను ఎంత పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందంటే అంత పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా యాక్షన్ లేదు సారంగా ఎలక్షన్ కమిషన్ ప్రవర్తిస్తుంది సో ఇవన్నీ బేరే చేసుకున్న తర్వాత వాళ్ళు మాకు ఎంత భయపడుతున్నారు అన్నది మాకు అర్థం అవుతా ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్లో మీరు హామీలు మీరు ఖచ్చితంగా మీరు హామీలు మీరు మిస్ అయ్యారు మీరు అమలు చేయడంలో కానీ హామీలు ఇచ్చారు కానీ అమలుకు నోచుకొని ఏ తల్లికి వందనం కానీ ఏ హామీ చూసుకున్నా కానీ స్కాలర్షిప్ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఏ అన్ని విషయాలు ఆఖరికి మొదటి సంతకం డిఎస్సి మీద అన్నారు తొమ్మిది నెలలు ఏంటి డీఎస్సీ ఏమైనా వచ్చిందా అండి డిఎస్సికి వర్గీకరణ అడ్డు పెట్టారు వర్గీకరణకి డిఎస్సికి సంబంధమే ఉంది వర్గీకరణ సంబంధించిన పోస్టులన్నీ పెండింగ్లో పెట్టి టెక్నికల్కి డిఎస్సి పోస్టింగ్లు ఇవ్వచ్చు కదా ఎగ్జామ్ పెట్టచ్చు కదా డిఎస్సి పోస్టులను ఫిల్ అప్ కదా ఇలాగా మనం అన్ని ఏ చూసుకున్నా కానీ అన్నింటిలోనే ఫెయిల్ సో ఇది ప్రజలు ఒక గుణపాఠంగా తెలుగుదేశం పార్టీకి చెప్పాల్సిన సమయం అది సో ఈ ఎలక్షన్ ద్వారా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గుణపాఠం చెప్పాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చింది మీ అందరికీ కొడతాను తెలుపుకుంటూ సెలవు మా అబ్బాయిది విజయ్ సుందర్ జీవి సుందర్ ఈ గుర్తు మీద ఒకటో నెంబరు ان کے اسی گلبچب میں میں کوستا ہوں